ఓం శ్రీకృష్ణ జగద్గురు పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం శ్రీ సద్గురు పూర్ణానంద స్వామినే నమః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయే. శ్రీ భగవద్గీత. అయితే అసలు గీత అనేటువంటి దానికి నిర్దిష్టమైనటువంటి అర్థమేమిటి అంటే గానం చేసేటువంటి వారిని తరింపజేసేటువంటిదే గీత. ఎవరైతే గీతను అనుసరిస్తూ ఉన్నారో వారు తప్పనిసరిగా తరించిపోతారు అని తెలియజేసేటువంటిదే గీత అనుసరణం. అంటే ఏ యొక్క కోరికలను తీర్చేటువంటి కల్పవృక్షములాగానే తనను ఆశ్రయించినటువంటి వారిని గీత అనేది రక్షిస్తుంది. ఇది సహాయం లేనటువంటి వారికి సహాయంగా నిలుస్తుంది. గ్రుడ్డి వారికి నేత్రములా పనిచేస్తుంది. కుంటి వారికి మరొక కాలులా పనిచేస్తుంది. బలహీనులకి బలాన్ని చేకూరుస్తుంది. విషయాలతో సంతప్తమయ్యేటువంటి వానికి జ్ఞానవర్షము అనేటువంటిది కూడా వీనికి అనిపిస్తుంది. అంతేకాదు అజ్ఞానిని జ్ఞానిగా చేస్తుంది. పిరికి వానిని మానసికమైనటువంటి, శారీరకపరమైనటువంటి, భౌతికపరమైనటువంటి ధైర్యవంతునిగా చేసి మరణించినటువంటి వారిని మరి ఊర్ధ్వమైనటువంటి లోకాలకు పంపేలాగా అమరునిగా కూడా అది త్రుటిలో చేసేస్తుంది. అంతేకాదు ఏ యొక్క చావు పుట్టుకలు జనన మరణాలకు కూడా శాశ్వతంగా సమస్యను పరిష్కరించుకోగలిగినటువంటి రామబాణ దివ్యౌషధం లాగానే ఈ భవరోగాన్ని అంటే ఈ సంసార సముద్రాన్ని దాటించి వేస్తుంది. అంతేకాదు మానవ సమాజానికి సర్వము కంటే అన్నింటికంటే ఉత్తమమైనటువంటి సంపదే అయి ఉన్నది. ప్రతి ఒక్కరిని కూడా ఈ గీతను ఎవరైతే అనుసరిస్తారో వారి చేయి పట్టుకుంటుంది. మెల్లమెల్లగా నెమ్మది నెమ్మదిగా పైకి లేపుతుంది. అజ్ఞానాన్ని నెమ్మది నెమ్మదిగా కూడా నశింపజేస్తుంది. ఒక్కొక్క మెట్టుగా ఊర్ధ్వంగా ఉన్నతంగా కొనిపోతుంది. అంటే వాని యొక్క జ్ఞానాభివృద్ధి క్రమానుగతంగా కొనసాగుతూ ఉంటుంది. అప్పుడు వాడి జ్ఞానం అభివృద్ధి చెందేటువంటి సమయంలో వాడికి ఉన్నటువంటి అజ్ఞానం, లోపభూయిష్టమైనటువంటి అజ్ఞానము అంతా కూడా సవరిస్తూ వారి యొక్క అంతఃకరణమునందు వాని యొక్క మానసేంద్రియాలయందు కూడా నిగూఢమై రహస్యంగా ఉండి ఈ యొక్క సర్వేక సమస్తాన్ని కదిలింపజేసినట్లుగానే యవని యొక్క శరీరాంతర్గతుడై ఉన్నటువంటి ఆ యొక్క రహస్యమైనటువంటి ఆ ఆత్మ ప్రకాశాన్ని కూడా ప్రకటన చేస్తూ బహిర్గతం చేస్తూ, అంతేకాదు వానిలో అణచబడి ఉన్నటువంటి ఆ యొక్క జ్ఞానశక్తిని కూడా నిద్రలేపుతూ జాగృతపరుస్తూ క్రమక్రమంగా కూడా కైవల్య రూప పరంధామమున వారిని చేర్చు చేర్చుతుంది. అంటే ఆ గీత అనేటువంటిది ఎలాంటిది అంటే కర్మ, భక్తి, జ్ఞానము. అంటే కేవలం భక్తి పరులకే ఉపయోగపడుతుందా? కేవలము కర్మనిష్ఠులకే ఉంటుందా? కేవలము జ్ఞాన ఉపాసనలకు మాత్రమే ఉంటుందా? అంటే కర్మను చేస్తూ భక్తిని అనుసరిస్తూ జ్ఞానంలో అనుసంధానం అవుతూ ఈ విధంగా దే ఏ ఒక్కదానిని అనుసరించినా గీతను అనుసరించినట్లే. ఈ మూడింటి యొక్క అనుసరణ ఉన్నటువంటి వాడు గీతను అనుసరించినట్లే. అలాగే ఈ యొక్క కర్మ, భక్తి, జ్ఞానము అనబడేటువంటి ఈ యొక్క మూడు పాయల కలయిక అంటే గంగా, యమున, సరస్వతి ఉన్నటువంటి త్రివేణి సంగమంలో స్నానం చేస్తే ఎంత పుణ్యము వస్తుందో, అలాగే ఇక్కడ ఎవరైతే ఈ కర్మ, భక్తి, నిష్కామ కర్మ, అత్యంతమైనటువంటి భక్తి, మరి తనను తరింప చేసుకునేటువంటి జ్ఞానము, వీటి యందు ఎవడైతే చరిస్తూ ఉంటాడో వాడు ధన్యుడే. కర్మ, భక్తి, ధ్యానము, జ్ఞానము అనేటువంటివి ఈ నాలుగు కూడా వేరువేరుగా విడదీయటానికి వీలు కానటువంటి వస్తువులే. మనం చెప్పుకోవడానికి నాలుగు రకాలుగా చెప్పుకున్నాం. ఏమని? కర్మని, భక్తి అని, ధ్యానమని, జ్ఞానమని. ఇలా నాలుగు రకాలుగా చెప్పడం అనేటువంటిది సరిపోతుంది. కానీ వీటిని కర్మను వదిలి భక్తి కానీ, భక్తిని వదిలి ధ్యానం కానీ, ధ్యానాన్ని వదిలి జ్ఞానము కానీ వీటిని వేరువేరుగా విడదీయడానికి వీలవుతుందా అంటే వీలు కావు. ఒకదానిలో ఒకటి అంతర్గతంగా అంతర్భూతమయ్యే ఉంటుంది. అంటే ఒకదానితో ఒకటి మరొకటి కలిసిమెలిసి సన్నిహితమైనటువంటి సంబంధాన్ని ఏర్పరచుకొని ఉన్నవి కదా ఈ కర్మ, భక్తి, ధ్యాన, జ్ఞానాలు. అంటే ఒకదాని యందు ఒకటి సంస్కారవశాత్తు కూడా ఏ యొక్క వాసనల వశాత్తు వాని యొక్క ఆ చే అనుసరించేటువంటి వాని యొక్క వాసనలు కోరికల వశాత్తు ఒకటి ప్రధానంగా కనిపించినప్పటికీ కూడా ఒక్కొక్కడేమంటాడు, ఈ ధ్యానము, ఈ జ్ఞానము, ఈ భక్తి కంటే కర్మే ముఖ్యమైనది అంటాడు. ఈ కర్మ కంటే కూడా భక్తి ఉంటే అన్నీ కొట్టుకుపోతాయి, భక్తే అన్నీ చూపించిద్ది అంటాడు. ఇంకొకడేమంటాడు, ధ్యానము, ధ్యానము ద్వారా మనం సమాధి స్థితిని పొందవచ్చు, అక్కడ ఏమీ ఉండదు, కేవలము ఏమీ తెలియబడని పరిస్థితి ఉంటుంది కాబట్టి అదే గొప్పదంటాడు. మరొకడేమంటాడు, దీనికి కర్మ అక్కర్లేదు, ధ్యానం అక్కర్లేదు, భక్తి అక్కర్లేదు, జ్ఞానం ఉంటే సరిపోతుంది అని. అయితే కర్మ, భక్తి, ధ్యానం లేకుండా జ్ఞానము అనేటువంటిది వస్తుందా? రాదు. అంటే వాని వాని యొక్క సంస్కారవశాత్తు ఒకటి ప్రధానంగా ముఖ్యంగా కనపడినప్పటికీ కూడా ఆ ముఖ్యమైన దానిలో ఈ మూడు కూడా గౌణంగా అంతర్భూతములై ఉండే ఉంటాయి. ఈ రహస్యం తెలియనటువంటి వారు మాత్రమే వారి వారి మార్గము మాత్రమే సవ్యమైనదని కలహించుకుంటూ ఉంటారు. నీకు చెబితే అర్థం కావడం లేదా, నీవు సక్రమంగా కర్మను చేయి, పుణ్యకర్మలు చేయు, పుణ్యకర్మల నుండి కోరిక లేకుండా కర్మలు చేయు, ఈ విధంగా చెప్తూ ఉంటారే కానీ ఎందుకు వా ఈ రహస్యం అనేటువంటిది తెలీదు. మొట్టమొదట వాళ్ళు ఏర్పాటు చేసుకున్నటువంటి ప్రధానమైనటువంటి ఒక భాగమునందు కర్మ కానీ, భక్తి కానీ, ధ్యానము కానీ, జ్ఞానము కానీ ఏది వాడు ఎన్నిక చేసుకొని దానిని అనుసరిస్తూ ఉన్నా మిగిలినటువంటివి మూడు దానిలో అంతర్భాగమయ్యే ఉంటాయి. ఈ రహస్యం తెలియక తెలియనటువంటి వారు ఏం చేస్తారు, నేను అనుసరించేటువంటి మార్గమే సత్యమైనది, సవ్యమైనది అని ఇతరులతో కలహిస్తూ ఉంటారు. అయితే గీత ఏం చేసింది, అన్నింటినీ కూడా సమన్వయం చేసింది. ఇందులో ఏ ఒక్కటి అనేది కాదు, కర్మ, భక్తి, ధ్యానము, జ్ఞానము ఈ నాలుగింటినీ కూడా సమన్వయపరిచింది. ఎవరితోనూ కూడా పేచీ లేకుండా చేసుకుంది. ఎలాగంటే అహంకార రాహిత్యమే. ఏ విధంగా స్వార్థమైనటువంటి, ఏ స్వార్థమైతే ఉంటుందో, నేను నాది అనేటువంటి స్వార్థం ఉంటుంది కదా, ఆ స్వార్థాన్ని ఎవడైతే త్యజిస్తాడో అదే అహంకార రాహిత్యము. నేను అనేటువంటిది నశిస్తే పరమాత్మనే నేను, నాది అనేది నశిస్తే సర్వము పరమాత్మే అయి ఉన్నది, ఇంకక్కడ నాది ఉండదు అనే ఈ విధంగా అహంకార రాహిత్యము, స్వార్థ త్యాగమే కదా అన్ని మార్గాల యొక్క ప్రధానమైనటువంటి లక్ష్యము అని బోధించింది ఎవరు? గీత బోధించింది. గీతకు అనేక రకాలైనటువంటి వ్యాఖ్యలు ఉన్నాయి. అది ఎలాగంటే రకరకాలైనటువంటి వ్యాఖ్యలు చేశారు. అన్నింటికంటే కూడా శ్రీ మరి గొప్పదైనటువంటి వ్యాఖ్య ఎవరు ఏమిటి అంటే శ్రీకృష్ణమూర్తి యొక్క జీవితమే అయ్యున్నది. అది గొప్పదైనటువంటి వ్యాఖ్యానం, వ్యాఖ్య శ్రీకృష్ణుని యొక్క జీవితమే అయి ఉన్నది. ఎందుకు అంటే కర్మ కానీ, భక్తి కానీ, ధ్యానము కానీ, జ్ఞానము కానీ వీటిలన్నిటికీ కూడా శ్రీకృష్ణుని యొక్క జీవితమున సముచితమైనటువంటి స్థానాలే లభించి ఉన్నవి కదా. వారిది ఆదర్శవంతమైనటువంటి జీవితం. శ్రీకృష్ణుడు శరీరాన్ని ధరించి వాడు జీ వారు జీవించి ఉన్నంత కాలము కూడా వారిది ఆదర్శ జీవితమే.
వారు అనుసరించినటువంటిది అనుష్ఠాన వేదాంతము. వారు ఏ వేదాంతాన్నైతే వారు చెప్పి ఉన్నారో అది ఆయన అనుష్ఠించి ఉన్నారు. దాని యందు మరి అనుష్ఠానమైనటువంటి సిద్ధాంతాన్నే ప్రతిపాదించారు. అదే అనుష్ఠాన వేదాంతం. వారు అనుసరించింది అంతా కూడా అనుష్ఠాన వేదాంతమే. ఆయన ఆచరించారు, అనుభవ సిద్ధిగాంచారు. వారి జీవితం అంతా కూడా మూర్తీభవించినటువంటి గీతా ప్రబోధమే. ఆయన బోధించినటువంటి ప్రబోధం ఏమిటి, ఆయన బోధించిన జ్ఞానం ఏమిటి అంటే ఆయన యొక్క జీవితం మొత్తం మీదది కూడా ఏదైతే ఉన్నదో ఆయన అనుసరించినటువంటి అనుష్ఠాన వేదాంతం ఏదైతే ఉన్నదో అదే గీతా ప్రబోధం. మూర్తి భవించిన మూర్తిమత్వ రూపంలోకి తీసుకొని వస్తే అది గీతా ప్రబోధం. ఎలాగంటే చక్కని నిష్కామ కర్మను శ్రీకృష్ణుడు ఆచరించి చూపించారు కదా. ఎటువంటి కర్మను చేస్తూ కూడా దానికి ఎటువంటి మరి మూల్యాన్ని కోరలేదు. ఎవరికి ఉగ్రసేనునికి చేసిన లేదా పాండవాదులకు చేసిన, ఆయనను ఆశ్రయించిన వాళ్లకు చేసిన ఆయన ఎటువంటి మూల్యాన్ని కూడా ఆశించకుండానే నిష్కామమైనటువంటి కర్మనే శ్రీకృష్ణమూర్తి ఆచరించి చూపించారు. ఆయన చేసిన ప్రతి కర్మయందు కూడా దాని యొక్క ఫలితమేమి అంటే ఇతరుల యొక్క మేలు. ఆ విధంగానే ఒకవేళ అంతకంటే కూడా పనికిమాలినటువంటి వాళ్ళను, మరి రాక్షస స్వరూపులను, అసుర స్వభావం కలిగినటువంటి వారిని ఆయన వధించారు అన్నా కూడా అది కూడా ఆ భక్తుల యొక్క ఉద్ధరణ కోసమే చేశారు. దానికి ఎటువంటి మూల్యాన్ని ఆశించలేదు. ఆ విధంగా ఆయన కోరిక లేనటువంటి కర్మనే శ్రీకృష్ణమూర్తి ఆచరించి చూపించారు. గీతా జ్ఞానాన్ని ఆశ్రయించుకొని మూడు లోకాలను కూడా అంటకుండా పాలించారు. మూడు లోకాలు అంటే స్వర్గలోకము, మానవలోకమైన మర్త్యలోకము, రాక్షసలోకమైన పాతాళలోకము. ఈ మూడు లోకాలు, ఇక్కడ మూడు లోకాలు అన్నప్పుడు మనం దేవతాలోకము అని చెప్పుకున్నాము కదా, అది సత్వగుణము. మర్త్యలోకము అని చెప్పుకున్నాము కదా, అది రజోగుణము. మరి పాతాళలోకము అని చెప్పుకున్నాము కదా, అది తమో గుణము. అంటే ఈ మూడు గుణాలతో కూడినటువంటి యొక్క మూడు లోకాలను కూడా దేనికి అంటకుండా మొత్తాన్ని కూడా పాలించగలిగారు. అంటే అనవరత కర్మయందు నిరతిశయమైనటువంటి శాంతిని పొందడం వారి జీవితంలో ఉన్నటువంటి ఒకానొక విశేషం. అందుకే ఎట్లా అంటే intention intense rest in intense activity. ఏ విధంగా అనవరత కర్మయందు, ఇక్కడ ఎల్లప్పుడూ ఆయన చేత చేయబడేటువంటి ప్రతి కర్మయందు కూడా అదనంగా చూపించలేకపోయినటువంటి, అదనంగా చెప్పడానికి వీలు కానటువంటి నిరతిశయమైనటువంటి ఎక్కడ ఆ యొక్క శాంతి తత్వాన్ని ఆయన పొందగలిగారు. అంతేకాదు, ఆయన జీవితమంతా కూడా శాంతి ప్రవృత్తితోనే ఉన్నారు. అదే ఆయన జీవితంలో ఉన్నటువంటి గొప్పదైనటువంటి విశేషం. గీతయందలు గీతయందు ప్రధానమైనటువంటి బోధలలో ఇది కూడా ఒకటే. ఏది? కర్మ అనేటువంటిది. ఇక రెండవది, మనం ఇప్పుడు కర్మ, భక్తి, ధ్యానము, జ్ఞానము కదా చెప్పుకుంటూ ఉన్నాం. ఇది శ్రీకృష్ణమూర్తి యొక్క జీవన విధానంలో అనేటువంటి భాగాలే గీతలా బయటికి జాలువారింది అని కదా చెప్పుకున్నాం. అలాగా ఈ గీతా జ్ఞానాన్ని ఆశ్రయించి మూడు లోకాలను కూడా నిర్లేపంగా దేనికి అంటక దేనిని ఆశించక అటువంటి కర్మనే చేసుకుంటూ వచ్చారు. అనవరతమైన నిరంతరమైనటువంటి కర్మయందు కూడా ఆయన నిరతిశయమైనటువంటి ఏ అతిశయము లేనటువంటి శాంతినే పొంది ఉన్నారు. అదే ఆయన జీవితంలో ఉన్నటువంటి గొప్పదైనటువంటి విశేషంగా చెప్పుకోదగినది. గీత యందలి ప్రధానమైనటువంటి బోధలలో ఇది కూడా ఒకటే. అయితే ఇంక రెండవది అయినటువంటి భక్తి గురించి తెలియజేసుకుందాం. తన గురువైనటువంటి సాందీప మహర్షి ఉన్నారు. ఆయన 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 అన్న కూడా అంటే బలరాములు కూడా, వీరిద్దరూ ఏం చేశారు? సాందీపిని అనేటువంటి మహర్షిని విద్య కోసం ఆశ్రయించారు. అలా ఆ సాందీపని మహర్షి యొక్క ఆ గురువు గారిని ఆశ్రయించి ఆయన ఎంతో భక్తిని ప్రదర్శించారు, ఎంతో వినయాన్ని ప్రదర్శించారు, ఎంతో నమ్మకంతో ఉంటూ వచ్చారు. ఆ ఆశ్రమ ధర్మాన్ని అనుసరించి గురువుకు చేయవలసినటువంటి శుశ్రూషలను తగు విధంగా చేశారు. అంటే తన గురువైనటువంటి సాందీప మహర్షి పట్ల ఇతరుల ఇతరమైనటువంటి పెద్దల పట్ల కూడా శ్రీకృష్ణమూర్తి ఎంతో భక్తిని ప్రదర్శించారు కదా. అంతేకాదు, ఇంకా మరి ధర్మరాజు రాజసూయ యాగం చేశాడు. రాజసూయ యాగం చేసినప్పుడు మరి ఎవరు పెద్దో వాళ్ళ యొక్క పాదాలు కడగాలి అని అని చెప్పేసి వాళ్ళకి ప్రథమ తాంబూలం ఇవ్వాలి అనేటువంటి పెద్దలు నిశ్చయించిన విధంగా చేశారు. అప్పుడు ఆ రాజసూయ యాగంలో ఆయన ఏం చేశారు అంటే భక్తుల యొక్క పాదాలను కడిగారు. మా ఆ భక్తుల యొక్క పాదాలను కడిగి వినయాన్ని, గర్వం లేనటువంటి తనాన్ని కూడా ఆయన చూపించారు.
ఇంకా యోగ విషయం అనేటువంటి దానిని గురించి మనం ఆలోచన చేసినట్లయితే స్వయంగా వారు యోగీశ్వరేశ్వరులే. యోగమునందు కూడా అతిశయిల్లి ఉన్నటువంటి వారు, యోగమునకే ప్రభువైనటువంటి వారు, యోగమునకే ఈశ్వరులైనటువంటి వారు, అటువంటి యోగీశ్వరులే అయి ఉన్నారు ఆయన స్వయంగా. ఇక జ్ఞాన విషయం చూద్దాము అంటే అంటే ఆయన యోగమునందు లీనమై ఉన్నా కూడా అంటనట్లుగానే కనబడతారు. ఎల్లప్పుడూ కూడా ఆయన యోగేశ్వరులే అయి ఉన్నారు. అయితే ఇప్పుడు జ్ఞాన విషయాన్ని గురించి మనం ఆలోచన చేస్తే పోతబోసినటువంటి జ్ఞానమే, ఆ జ్ఞాన విగ్రహమే ఆయన. ఎందుకు అంటే ఆయన ఏనాడో ఎప్పుడో సూర్యునికి ఈ గీతను బోధించి ఉన్నాను అని చెప్పారు. గీతా ధర్మాలను గురించి సూర్యునికి ఎప్పుడో యోగాన్ని జ్ఞానాన్ని బోధించి వేసినటువంటి దిట్ట. ఈ ప్రకారంగా కూడా కర్మ, భక్తి, యోగము, జ్ఞానము ఈ యొక్క గీతా ధర్మాల యొక్క సంపుట రూపం ఏదైతే ఉన్నదో అదే కదా శ్రీకృష్ణ పరమాత్మ. ఇంకా శ్రీకృష్ణుడు ఏ విధంగా తన జీవితాన్ని గీతామయంగా చేసుకున్నారు, గీతతో నిండిపోయినటువంటి విధంగా, గీతతో తన జీవితం అంతా కూడా గీతతో నిండిపోయిన విధంగా ఎలా చేసుకున్నారో అలాగే ప్రతి వ్యక్తి కూడా గీతను అనుసరించేటువంటి ప్రతి ఒక్కరూ కూడా తన యొక్క నిత్య జీవిత జీవితాన్ని గీతకు అనురూపంగా నిర్మించుకోవాలి. అలా నిర్మాణం చేసుకొని తన యొక్క మాంసమయ విగ్రహాన్ని ఏ విధంగా మంత్రమయంగా మార్చుకోవాలి. మాంసపిండం మంత్రపిండంగా అంటే ఈ యొక్క అస్థి మరి మాంసము, రుధిరము, క్లేశాలు అంటే రక్తము, ఎముకలు, వెంట్రుకలు, మజ్జ ఇటువంటివన్నీ కలిపిన మాంసము, ఇటువంటి వాటితో అన్నింటితో కలిగి ఉన్నటువంటి ఈ యొక్క చర్మంతో కప్పివేయబడినటువంటి ఈ విగ్రహాన్ని గీతను అనుసరించేటువంటి వారు, గీతను ఎల్లవేళలా మననం చేసేటువంటి వారు ఏ విధంగా మంత్రమయంగా అంటే ఈ మాంసంతో నిండిపోయినటువంటి ఈ శరీరాన్ని మంత్రముతో నిండిపోయేటట్టు, మంత్రసిద్ధితో నిండిపోయేటట్టు, గీత అనుసరణతోటి నిండిపోయేటట్టు, గీత బోధించినటువంటి జ్ఞానంతో నిండిపోయేటట్లుగా ఈ సత్తు చిత్తు ఆనందమైనటువంటి దివ్యమైన తేజస్సుతో పూర్తిగా పరిపూర్ణంగా నిండుగా గావించుకొని ఉండాలి. ఇదే కదా జీవిత లక్ష్యం కూడా, ప్రతి ఒక్కరి జీవిత లక్ష్యం. ఈ జీవిత లక్ష్యాన్ని నెరవేర్చుకోవడం నెరవేర్చుకోండి అని చెప్పడమే కదా ఈ గీతా ప్రబోధం యొక్క సారము. కాబట్టి ఈ గీత ఎందలి మరొక విశేషము ఏమి అంటే గీతాబోధను గ్రహించవలసిందిగా ఇతరుల్ని ఎప్పుడూ కూడా బలాత్కారం బలవంతం అనేది చేయకూడదు. వాళ్ళకు అర్థం కాకపోయినా, వాళ్ళకి తెలియకపోయినా, వాళ్ళకి ఆసక్తి లేకపోయినా నేను నీకు గీతను బోధిస్తానురా అని బలవంతంగా తీసుకొచ్చి వారిని దగ్గర కూర్చోబెట్టుకొని వాళ్ళకి తెలియకపోయినా, వాళ్ళకి నిద్ర వస్తున్నా, వాళ్ళకి అసలు అక్కడ కూర్చోబుద్ధి కాకపోయినా సరే ఒకవేళ తన కింద సేవకులులా ఉంటే వారికి బలవంతంగా గీతను గురించి తెలియజేయడం అనేటువంటిది అస్సలు సరి అయినటువంటిది కానే కాదు. ఎందుకు అంటే గీతను బో బోధిస్తూ దానిని వినమని ఇతరుల్ని బలవంత పెట్టకూడదు. ఎందుకంటే గీత ఎందలే ధర్మబోధ అంతా కూడా సమాప్తమైన తర్వాత శ్రీకృష్ణుడు అర్జునుడితో ఏమన్నాడంటే, విమృశ్యైత దశేషేణ యథేచ్ఛసి తథా కురు. అంటే నేను చెప్పినటువంటి ఈ గీతాశాస్త్రాన్ని అంతా కూడా నీవు బాగా పర్యాలోచన చేసుకో. ఇంకప్పటికీ ఆయన గీత బోధించడం అయిపోయింది. పద్దెనిమిదవ అధ్యాయం అరవై మూడవ శ్లోకంలో, అంటే ఏ విధంగా మోక్ష సన్యాస యోగంలో అరవై మూడవ శ్లోకంలో అంటే చిట్ట చివర గీతను బోధించేసి ముగించేశారు. ముగించేసిన తర్వాత పరమాత్మ ఏమంటున్నారు అర్జునుడితో, ఈ గీతాశాస్త్రాన్నంతా కూడా నేను బోధించాను కదా, ఈ చెప్పబడినటువంటి గీతాశాస్త్రాన్ని నువ్వు విన్నటువంటి ఈ బోధను నీవు మళ్ళీ కూడా బాగుగా పర్యాలోచన చేసుకో, మళ్ళీ మళ్ళీ యోచించుకో. ఆ తర్వాత నీకు ఏది సరి అయినది ఏది సరికానిది అని నీకు అనిపిస్తుందో, ఆ తర్వాత నీకు ఎలా ఇష్టమవుతుందో ఆ విధంగా ఆచరించు అని పలుకటమే దీనికి గుర్తు కదా. ఇంత స్వేచ్ఛామృ స్వేచ్ఛ అమృత స్వరూపమైనటువంటిదే గీత. ఇటువంటి గీతను బలవంతంగా తీసుకొచ్చి నేను నీకు బోధిస్తాను, నువ్వు తెలుసుకో, నువ్వు నేర్చుకో అని బలవంత పెట్టడం అనేటువంటిది సరి అయిన విషయం కాదు అని చెప్పడం కోసమే ఇప్పుడు మనం అర్జునుడితో శ్రీకృష్ణ పరమాత్మ గీతను బోధించేసిన తర్వాత ఆయన చెప్పినటువంటి గురుతును గురించి మరొకసారి మళ్ళీ మనం గుర్తు చేసుకున్నది ఇందుకోసమే. అంటే ఏమని చెప్పాడు పరమాత్మ? చెప్పవలసిన ధర్మాలన్నీ నేను నీకు చెప్పేశాను. ఇది గొయ్యి, ఇది మెరక, ఇది అమృతం, ఇది విషం, ఇది మంచిది, ఇది చెడ్డది, ఇది శ్రేయము, ఇది ప్రేయము, ఇది బంధము, ఇది మోక్షము, ఇది పుణ్యమవుతుంది, ఇది పాపం అవుతుంది. ఇది కాబట్టి ఈ ప్రకారంగా స్పష్టంగా నీకు నేను నిరూపించి మరీ చూపించాను కదా.
ఇంకా అర్జున, నీకు ఏది ఇష్టమో దానినే సంపాదించుకో. నీకేది కావాలని కోరుకుంటావో దాని ప్రకారం అనుసరించావా అదే సంపాదించబడుతుంది అని భగవానుడు కరుణతో అర్జునుని పట్ల ఉన్నటువంటి అనుగ్రహంతో కాదు మాత్రమే కాదు, మన పట్ల ఉన్నటువంటి అనుగ్రహంతో కూడా, మన పట్ల ఉన్నటువంటి కరుణా స్వభావంతో కూడా అర్జునుని కారణముగా తీసుకొని ఆ విద్యను మనకు కూడా స్వామివారు ప్రత్యక్షంగా బోధించారు. అది ఏ విధంగా నీకేది ఇష్టమో నువ్వు అది చూసుకో అని భగవానుడు మనకు స్వేచ్ఛని ఇచ్చి ఉన్నారు, కరుణతో తెలియజేశారు. మహానుభావులు ఇతరులకి ధర్మాన్ని బోధిస్తారు, అంతేకాని మరి దానిని నువ్వు ఇలాగే చెయ్యాలి, నువ్వు ఇలాగే ఉండాలి అని కర్తృత్వాన్ని అయితే ఎప్పుడూ కూడా మహనీయులు, గొప్పవారు, ధర్మాత్ములు, సద్గురువులు, జగద్గురువులు వీళ్ళు ఎప్పుడూ కూడా అటువంటి భారాన్ని, కర్తృత్వాన్ని ఎప్పుడూ కూడా వహించరు. అంటే తెలివి కలిగినటువంటి శిష్యులు ఏం చేస్తారు? గురువు యొక్క ఇంగితాన్ని గ్రహిస్తారు. గురువు ఏ మానసికమైనటువంటి విషయంతో మాట్లాడుతూ ఉన్నారో దాన్ని కూడా గ్రహిస్తారు. ఎందుకు? అఖండమైన అచలమైనటువంటి వేదాంత సారాన్ని గ్రహించగలిగిన తెలివి ఉన్న శిష్యులు గురువు యొక్క మానసిక స్థితిని గ్రహించలేరా? గ్రహిస్తారు. అందుకే తెలివి కలిగినటువంటి శిష్యులు ఏం చేస్తారు? గురువు యొక్క మానసాన్ని, ఇంగితాన్ని గ్రహించినటువంటి వారే వారు బోధించినటువంటి ధర్మాన్ని మనసారా స్వీకరిస్తారు, హృదయపూర్వకంగా దాన్ని ఆహ్వానిస్తారు. కానీ దానిని వదిలిపెట్టరు, ఏమాత్రమూ త్యజించరు. అర్జునుడు ఏం చేశాడు? అలాగే చేశాడు. దాని ఫలితంగా అతని యొక్క అజ్ఞానం ఏమైపోయింది అంటే త్రుటిలో మాయమైపోయింది, క్షణంలో మాయమైపోయింది ఇట్టే. ఇంకా గీత ఎందల భావాలు అన్నింటిలో కూడా క్రోడీకరించి సంక్షేపంగా నాలుగు వాక్యాలను గురించి మనం ఇప్పుడు చెప్పుకుందాం. ఏంటంటే ప్రతి జీవి కూడా ఎటువంటి వాడు అంటే వాడు ఆత్మస్వరూపమైనటువంటి వాడే కానీ దేహము కాదు. ఎటువంటి ఆత్మస్వరూపము అంటే each soul is potentially divine. అంటే ప్రతి జీవి కూడా ఘనీభవించినటువంటి ఆత్మస్వరూపమే అయి ఉన్నాడు కానీ దేహమైతే కాదు కదా. కానీ మరి దేహము అని అనుకుంటున్నాడు అంటే వానికి చిత్తశుద్ధి లేని కారణము చేత, శుద్ధత్వము లేని చిత్తము ఉండడము చేత మరుజునకు అటువంటి అపరోక్ష జ్ఞానము, నేను పరమాత్మ స్వరూపమునే అని అనుకోలేకపోతూ ఉన్నాడు. అటువంటి జ్ఞానం కలగడం లేదు. అది ఆ జ్ఞానం కలగడం లేదు కాబట్టే నేను దేహము అనే భావనలో ఉంటున్నాడు. కాబట్టి చిత్తశుద్ధి కోసం ఏం చేస్తూ ఉన్నాడు? చేయాలి అంటే నిష్కామ కర్మ ఆచరణం అనేటువంటిది తప్పక చేయవలసి ఉన్నది. కర్మ చేస్తున్నాడు. అది మనం తప్పొప్పులు చేస్తూ ఉంటాం. పూర్తి తప్పును మరి దూరీకరించి మంచి చేస్తూ ఉండాలి. ఆ మంచిని కూడా ఏ విధంగా చేయాలి అంటే దానిపై వచ్చేటువంటి ఫలితాన్ని ఆశించకుండా చేయగలగాలి. అదే కోరిక లేకుండా చేసేటువంటి కర్మ ఆచరణం. తన ముందుకు ప్రాప్తించినటువంటి కర్మను ఉదాసీన బుద్ధితో చేయాలి. ఒకవేళ ఉదాసీన బుద్ధితో చేయలేకపోయాడా, మరి కోరికను లేకుండా చేయలేకపోయాడా, సర్వాన్ని కూడా దైవార్పిత బుద్ధితో చేసేయాలి. అలా చేసినటువంటి వాడు దానిని ఎలా ఈశ్వరార్పణ బుద్ధితో చేయాలి అంటే కోరిక లేకుండా చేయలేనటువంటి స్థితి ఉంటే దానిని దైవానికి అర్పణ చేయాలి. ఆ దైవానికి అర్పణ చేసినప్పుడు నేను చేస్తున్నాను అనేటువంటి కర్తృత్వము అనేది ఉండదు. అలా కర్తృత్వరహితంగా కోరిక లేకుండా దానిపై ఫలితాన్ని ఆశించకుండా మరి సర్వము కూడా పరమాత్మ అర్పణమస్తు అంటే పరమాత్మ నుండి వచ్చినటువంటి ఫలితాన్ని తాను అనుభవిస్తాడు, తాను పరమాత్మ స్వరూపమే అయి ఉన్నాడు. అటువంటి కర్మలను కనుక కోరిక లేకుండా అనుసరిస్తూ ఆచరిస్తూ వచ్చినట్లయితే కొద్ది సమయంలోనే, కొలది కాలంలోనే మరి వాని యొక్క చిత్తము అనేటువంటిది నిర్మలత్వాన్ని పొందుతుంది. ఇక మాలిన్యరహితముగా అవుతూ ఉన్నది. అప్పుడు ఇక మలినము లేనటువంటి అద్దమునందు సూర్యబింబం ఎలా గోచరిస్తుందో, మురికి లేనటువంటి వస్త్రానికి రంగు బాగా అంటున్నట్లుగానే ఈ యొక్క మాలిన్యరహితమైనటువంటి చిత్తమునందు ఆత్మజ్ఞానము అనేటువంటిది లెస్సగా అనుభూతి అనుభూతమవుతుంది అని తెలియజేస్తూ ఓం మంగళం పావన గీతామాత జయ మంగళం భక్తజనావని బంధ విమోచనే భవభయహారిణి భవ్యదాయిని మంగళం. ఓం మంగళం శ్రీ కురుక్షేత్ర రణక్షోణీ విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం మహత్.